హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో తోటకూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పప్పు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కుక్కర్లో అయితే ఈ పప్పుని ప్రిపేర్ చేశానన్నమాట. ఈ తోటకూర వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో మిద్ది మీద పడినటువంటి తోటకూర అండి. ఎంటీ రైస్ బ్యాగ్లో గ్రో చేసినటువంటి తోటకూర అనమాట. చాలా బాగా గ్రో అయింది. ఇప్పుడు ఈ తోటకూరతోటి మనం ఇంట్లో పండించినటువంటి ఆర్గానిక్ తోటకూరతోటి అయితే నేను తోటకూర పప్పుని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ విధంగా నేను తోటకూరను అయితే కట్ చేసి తీసుకొచ్చేసాను. ఇంత మొత్తం తోటకూర వచ్చింది. ఇప్పుడు పప్పుని వండుకోవడం కోసం కుక్కర్ని తీసుకొని అందులోనికి నేను చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు అయితే కందిపప్పుని తీసుకుంటున్నానండి. ఇది పావు కేజీ వరకు, పావు కేజీ మీద కొంచెం ఎక్కువే ఉంటుంది. ఈ పప్పుని కుక్కర్లోనికి వేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా అయితే కడగండి. ఇలాగ కడిగి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇందులోనికి మంచి నీళ్ళని పోసుకొని ఈ కుక్కర్ మీద మూతని పెట్టి ఒక పావు గంట లేదంటే ఒక అరగంట పాటు అయినా సరే పప్పుని బాగా నానబెట్టుకోండి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల పప్పు తినడం వల్ల వచ్చేటువంటి గ్యాస్ ట్రబుల్ కానీ పొట్ట సమస్యలు ఏమైనా ఉంటాయి కదా, ఇలా నానబెట్టడం వల్ల అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏం ఎఫెక్ట్ లేకుండా బాగా జీర్ణమవుతుందండి. అందుకోసమని కందిపప్పుని ఎప్పుడైనా సరే ఇలాగ నానబెట్టి వండుకోవడం మంచిది. ఓకే అండి, పప్పు నానేలోగా ఈ విధంగా అయితే టెర్రస్ మీద నుంచి నేను పాలకూరని తోటకూరని రెండింటిని హార్వెస్ట్ అయితే చేశానండి. ఈ పాలకూరతో అయితే పాలకూర మసాలా వడలను అయితే చేస్తాను. అది కూడా వీడియో మీకు అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే తోటకూర చూసారా, పెద్ద పెద్ద చెట్లులాగే ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయి, విరిచి చూపించాను కదా. ఇప్పుడు ఈ తోటకూరని ఇలాగా వేడి నీళ్ళల్లోనికి వేడి నీళ్ళని ఒక గిన్నెలోనికి తీసుకొని అందులోనికి కొంచెం ఉప్పునైతే వేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపును కూడా వేసేసి మనం హార్వెస్ట్ చేసినటువంటి తోటకూరనైతే ఈ వేడి నీళ్ళలోనికి అయితే వేస్తున్నానండి. యాక్చువల్గా మనం బయట నుంచి తీసుకొచ్చినటువంటి ఆకుకూరలకి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. కానీ మన టెర్రస్ మీద ఆర్గానిక్గా పండినటువంటి ఆకుకూరలకి ఈ విధంగా చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక గ్రో బ్యాగ్లో నాటినటువంటి తోటకూరకైతే కొంచెం ఈ పేను బంక ఈ పెస్ట్ అయితే ఉందండి. ఇవి పక్క మొక్కలకి ఏమైనా అటాక్ అయిందేమో అని చెప్పేసి ఎందుకైనా మంచిది ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే బెటర్ కదా అని నేనైతే ఈ విధంగా వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి తోటకూరని అయితే వేస్తున్నానండి. క్లీన్గానే ఉంది. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే ఏమైనా ఉన్నా కూడా పెస్ట్ ఏదైనా ఉన్నా కూడా పోతుంది అనేసి ఈ ఫ్రెష్ ఆకులే పెస్ట్ ఉన్న చెట్లను అయితే నేను కట్ చేసి పడేసేసానండి. అలాగే వాటికి పెస్ట్ కంట్రోల్ కూడా ఇచ్చానమాట. తోటకూరలు ఆకుకూరలకు వచ్చేటువంటి పెస్ట్ని మనం ఏ విధంగా మనం తీసేసుకోవాలని పెస్ట్ కంట్రోల్ని అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది అయితే యూస్ చేశాను. దానివల్ల కూడా మనకి ఏం ఎఫెక్ట్ అవ్వదు. మన కిచెన్లో లభించేటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి నేను పెస్ట్ కంట్రోల్ని అయితే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఓకేనండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే తోటకూరని మళ్ళీ ఒక్కొక్క చెట్టు కొమ్మని చూసుకుంటూ ఆకులన్నీ పరిశీలించుకుంటూ ఈ విధంగా అయితే నీట్గా అయితే మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేశానండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఈ తోటకూరకు చూడండి, అక్కడక్కడ ఈ పువ్వులు ఉంటాయి చూసాయా, ఈనెలు లాంటివి పువ్వులు, వాటిలోంచి మనకు సీడ్స్ వస్తాయి. వాటిని కూడా ఇలా తీసేసాను. తీసేసి నీట్గా ఆకుకూరని అంతా కూడా ఇలాగైతే కడిగి తీసుకున్నానండి. ఇలా కడిగినటువంటి ఆ తోటకూరని అంతటిని కూడా ఒక బెజ్జాల టబ్బులోనికైతే వేస్తున్నాను. ఇలా బెజ్జాల టబ్బులోనికి వేసుకోవటం వల్ల మనకి తోటకూరలో ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే కొంచెం స్ట్రెయిన్ అయిపోతుందండి. అందుకోసం అని చెప్పేసి ఈ తోటకూరని అంతా కూడా నీట్గా నేనైతే ఇలా కడిగేసుకున్న తర్వాత ఒక బెజ్జాల టబ్బులోనికి అయితే వేసి ఈ గిన్నెనైతే ఒక ఐదు నిమిషాలు అయితే అలాగా ఉండనిస్తాను. ఓకే అండి, ఒక ఐదు నిమిషాల తర్వాత తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది కదా, వాటర్ అంతా కూడా ఎక్స్ట్రా వాటర్ అంతా స్టెయిన్ అయిపోయాయి. ఇప్పుడు ఈ తోటకూరని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. కట్ చేస్తుంటే కూడా చూసారా ఎంత లేతగా ఉందో తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. అలాగా మనం కట్ చేసిన వెంటనే మనము యూస్ చేసుకుంటున్నాం కదా, ఇందులో ఉన్నటువంటి పోషక విలువలు అన్నీ కూడా అలాగే ఉంటాయండి. చాలా హెల్తీ అనమాట. ఈ విధంగా మనం ఇంట్లోనే ఆకుకూరలను అయితే చక్కగా పండించుకొని వాటి ద్వారా మనము కర్రీస్ వండుకొని తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా అయితే తోటకూరనంతా కూడా నీట్గా నేను చిన్న చిన్న పీసెస్కి అయితే ఇలాగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టినటువంటి పప్పును చూద్దాం చూడండి. అరగంట నుంచి పప్పు అయితే నానుతూ ఉంది కదా. పప్పును చూసినట్లయితే ఈ పప్పు చాలా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పులోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ తోటకూరను అంతా కూడా వేసేసుకుందాము. ఈ తోటకూర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పులోనికి వచ్చేసి ఈ విధంగా కట్ చేసినటువంటి రెండు మీడియం సైజ్ టమాటాలని, అలాగే ఒక ఉల్లిపాయని, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఐదు ఆరు వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టు వలిచి ఈ విధంగా పప్పులోనికి అయితే వేసేసుకోండి. అలాగే ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్న పర్లేదు, ఆకుకూరలకి పసుపు ఎక్కువ వేసుకుంటే మంచిది. అలాగే కారం వచ్చేసి నేను ఒకటిన్నర స్పూన్ వరకు వేస్తున్నాను, పచ్చిమిర్చిని వేయలేదు కాబట్టి చూసి మీరు స్పైస్ తగినట్లుగా కారాన్ని వేసుకోండి. అలాగే నానబెట్టినప్పుడు వేసినటువంటి వాటర్ని కాకుండా మరొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే పోసానండి. ఈ విధంగా వాటర్ని కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్పై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించండి. అలాగే ఇందులోనే కొంచెం ఆయిల్ని కూడా వేసుకోండి, పప్పు త్వరగా ఉడుకుతుందనమాట. ఇలా ఆయిల్ని కూడా వేసుకొని మూతని పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఆకుకూర కదా, ఎంత బాగా ఉడికితే మనకి అంత మంచి టేస్ట్ అనమాట. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా వెళ్ళిపోయినండి. ఇలాగ ప్రెషర్ దానంతటా అదే వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతని ఓపెన్ చేసుకొని చూసినట్లయితే చూసారా, పప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోయిందండి. చాలా కలర్ఫుల్ కూడా ఉందన్నమాట. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక పప్పు గుత్తితోటి నీట్గా ఈ విధంగా అయితే ఈ పప్పునైతే బాగా మెదిపి తీసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా మెదుపుకున్నటువంటి పప్పుకైతే మనము తాలింపుని వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోండి. అందులోనికి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ కాగింది కదా, ఇందులోనికి కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి పప్పు తాలింపుల్లో. ఈ విధంగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి వరుసగా తాలింపు గింజలను వేసుకోండి. ఒక పావు స్పూన్ అంతా శనగపప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ మినపప్పు గుండ్లని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్రని, అదేవిధంగా ఒక పావు స్పూన్ వరకు ఆవాల్ని కూడా వేసుకోండి. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ అయితే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉల్లిపాయ కూడా బ్రౌన్ కలర్లో బాగా వేయించుకున్నారు కదా, ఇప్పుడు ఇందులోనికి ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. తాలింపు ఎంత బాగా వేగితే మనకి పప్పు అనేది అంత మంచి టేస్ట్ వస్తుందండి. పెద్దవాళ్ళు అంటారు కదా, వంటకి తాలింపు బట్టకి జాడింపు అని. మనం బట్టలు ఎంత బాగా ఉతికినా కానీ బాగా జాడించలేదంటే అవి కాంతివంతంగా ఉండవంట. అలాగే మనం కర్రీ ఎంత బాగా వండినా కానీ తాలింపు మాత్రం మంచిగా వేసుకోవాలన్నమాట. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా తాలింపు వేగింది కదా, ఇందులోనికి మనము ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పుని, తోటకూర పప్పుని అయితే ఈ విధంగా వేసేసుకుందాం. పప్పు అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఉప్పు కారము ఈ స్టేజ్లో చెక్ చేసుకోవచ్చు అండి. ఉప్పు కానీ ఏదైనా కారం కానీ సరిపోనట్లయితే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు అనమాట. నాకైతే కారం సరిపోయిందండి, కొంచెం ఉప్పు అనేది సరిపోలేదనమాట. కొంచెం ఉప్పునైతే వేసేస్తున్నాను. ఉప్పుని వేసి కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్ మీద కొంచెం పప్పును ఉడికించుకోవాలండి. ఈలోగా మనము కొంచెం కొత్తిమీరనైతే మన బాల్కనీలో కొంచెం గులాబీ చెట్లలో సైడ్కి కొన్ని నాలుగు గింజలు వేసానండి. కొత్తిమీర చక్కగా వచ్చింది. అక్కడ నుంచి అయితే కొంచెం కొత్తిమీర అయితే కోసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఒక రెండు చెట్ల నుంచి అయితే నాలుగు కొత్తిమీర కొమ్మలు అయితే ఈ విధంగా తెంపి తీసుకొస్తున్నానండి. ఈ విధంగా కొత్తిమీరని కోసుకొచ్చిన తర్వాత కొంచెం వాటర్లో అలా కలిగేసి కడిగిన తర్వాత నీట్గా మనం ఉడుకుతున్నటువంటి పప్పులోనికి ఈ కొత్తిమీరని కూడా వేసుకున్నారంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇలాగా బాల్కనీలో పెట్టుకొని పాట్స్లో కొత్తిమీరని పెంచుకున్నామంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసి మనము కర్రీస్లో పప్పులో యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్న స్టవ్ ఆఫ్ వేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి మనకి organic thotakura పప్పు రెడీ. ఓకే అండి, చూసారు కదా తోటకూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. నేను టెర్రస్ మీద పండించిన తోటకూరతో ఆర్గానిక్ పప్పు అంటున్నానని మీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చినటువంటి తోటకూరతో కూడా ఇదే ప్రాసెస్లో పప్పు వండుకోవచ్చు అని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే ఇది మనం ఇంట్లో పండింది కాబట్టి టేస్ట్ అనేది రిచ్గా ఉంటుందన్నమాట. పోషకాలు అన్నీ అలాగే ఉండిపోయి మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఈ తోటకూర పప్పు వీడియో రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.